Hello friends, welcome back to Aadhya Sarees Collections. నిజంగా ఈరోజు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనమాట. మీరు గెస్ కూడా చేయరు అలాంటి శారీస్ చూపిస్తాను. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. So first and best video release చేస్తున్నాను. సో అందరికీ కూడా wishing you all a happy Holi. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. బిఫోర్ that మేము చెప్పే డీటెయిల్స్ వినండి. మేము సెల్ చేసేది మైనర్ మిస్ప్రింట్ శారీస్. మిస్ప్రింట్ ఎక్కడైనా చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి, ఓకేనా? నైంటీ నైన్ పర్సెంట్ డ్యామేజెస్ ఉండవు. కాకపోతే చిన్నగా ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. కట్టుకోలేని విధంగా ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. ఎప్పుడంటే parcel opening video proof from first to last వరకు ఉంటే ఇవ్వడం జరుగుతుంది. ఇది డీటెయిల్స్ అనమాట. శారీస్ రావడానికి టెన్ వర్కింగ్ డేస్ పడుతుంది. త్రీ డేస్ తర్వాత కూడా పార్సల్ పిక్ రాకపోతే ఇమ్మీడియట్గా మెసేజ్ చేయడం మర్చిపోవద్దు. ఒకవేళ మేము ట్రాకింగ్ ఇవ్వలేదంటే మీ శారీ ప్యాక్ కానట్టే. సో త్రీ డేస్ తర్వాత పార్సల్ పిక్ రాకపోతే, పార్సల్ పిక్ అంటున్నానండి, పార్సల్ కాదు. సో రాకపోతే ఇమ్మీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయడం మర్చిపోవద్దు. సిఓడి లేదు, బార్గెన్ వన్ పర్సెంట్ కూడా లేదు. ఈ ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అంటే మంచి లైట్ వెయిట్ ఒక తసర్ ఫీల్ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా కూడా కాంతా వర్క్ అనమాట. ఈ సారీస్ బొటిక్స్లో తీసుకుంటే ఈజీగా టూ థౌసండ్ వాల్యూ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్, కాకపోతే అన్ఫినిషింగ్ ఉంది. ఒక చిన్న పైపింగ్ are overlock చేపిస్తే సరిపోతుందండి, అంతకు మించి ఏం లేదు. ఈ శారీకి ఉన్న క్రేజ్ మామూలుగా లేదు. నా దగ్గర రెండే పీసులు ఉన్నాయి, ఎక్కువ లేవు. సో కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. కాంతా వర్క్ ఐడియా ఉన్న వాళ్ళు హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. జస్ట్ శాంపుల్కి ఓపెన్ చేస్తాను నేను. అండ్ దీనికి గోటాపట్టి బార్డర్ రావడం ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవాళ వీడియోని వన్ పర్సెంట్ కూడా మిస్ అవ్వకండి. నేను ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తాను. అందులో సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, కట్ వర్క్స్ ఉన్నాయి, ఆ తర్వాత డిజైనర్ పీసెస్ ఉన్నాయి. ఫాస్ట్గా పెడతాను, ఓపెన్ చేయను. సేల్ అవ్వకపోతే ఓపెన్ చేస్తా, సరేనా? దీనికి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, టాజల్స్ వచ్చాయండి. సో ఇవన్నీ కూడా టూ థౌజండ్ వర్త్ ఉండే ప్రోడక్ట్ అనమాట. ఇందులో టూ డిజైన్స్ ఉన్నాయి, టూ డిజైన్స్ పెడుతున్నాను. మీకు ఏది కావాలంటే అది టకటక స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి రెండే ఉన్నాయి. నేను ఒకటే చెప్తున్నాను, అన్ఫినిష్డ్ అని చెప్తున్నాను. అన్ఫినిష్డ్ ఉందంటే ఇక్కడ మీరు చిన్నగా పైపింగ్ చేయించాల్సింది అని అర్థం అనమాట. సో రెండు పీసులు ఉన్నాయి, సిక్స్ నైంటీ ఫైవ్ పడుతుంది ఈచ్. సో షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. కావాలన్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు కాంతా వర్క్లోనే నేను కొన్ని డిజైన్స్ చూపిస్తాను. వర్లీస్ అనమాట, ఓకేనా? వర్లీస్ అనేవి కాంతా వర్క్తో చేస్తే ఎంత బాగుంటాయో అంత బాగుంది. అండ్ ఫినిషింగ్ కూడా సూపర్గా వచ్చింది. చిన్న గోటాపట్టి బార్డర్. దీనికి పళ్ళుకి మనకి లేస్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. శాంపిల్కి నేను జస్ట్ ఇట్లా చూపిస్తాను. సో పైన కూడా ఇదే విధంగా వచ్చింది బార్డర్. ఫైవ్ నైంటీ ఫైవ్. ఇవన్నీ కూడా చాలా హై ఎండ్ ప్రోడక్ట్ అండి. నేను ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళు అసలు ఎంత మంచి రివ్యూ ఇస్తారంటే I'm hoping that this product goes beyond your expectation అని చెప్తా. రీచ్ అయినాక నేను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాను కాబట్టి చెప్తా. ఇందులో పది పీసులు డమ్మీ వచ్చినాయి, అవి కూడా చూపిస్తా. ఏ శారీ బాగుంటుంది బాగుందని చెప్తాను, బాగాలేకపోతే ఇది నాకు బాగాలేదని చెప్పిస్తాను. సో నా మీద నమ్మకం ఉన్న వాళ్ళు శారీస్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా fifteen hundred two thousand worth ఉండే ప్రోడక్ట్ అండి. మనకి వచ్చింది, మనం కూడా మంచి రేట్లో ఇస్తున్నాము. టకటక పెట్టేస్తాను ఇందులో ఉన్న డిజైన్స్.
ఇందులో ఇప్పుడు ఇది ట్రిపుల్ ఫైవ్లో వస్తుంది. ఇది ఏంటంటే గోటాపట్టి బార్డర్ లేకుండా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా చందేరి మిక్సెస్లోనే వచ్చాయండి. సో చందేరి మిక్సెస్ మీద మనకంతా కూడా కాంతా వర్క్ వస్తుంది. బ్లాక్ డిజైన్స్ అంటారు కదా, మీకు ఐడియా ఉంది కదా. ఈ ప్రింట్ కూడా చాలా హైలైట్ ప్రింట్స్ అండి. ఇవన్నీ బొటిక్ స్టైల్ డిజైన్స్, కళ్ళు మూసుకొని ఈజీగా తీసుకోవచ్చు. అంత మంచి శారీస్ని మీకు పెడుతున్నాను. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూస్తున్నారు కదా. ఇది కూడా అంతే అండి. ఇది యాక్చువల్గా కొంచెం కలర్ వేరియేషన్ వస్తుంది ఫ్రెండ్స్. వీడియో కన్నా కూడా బయట బాగుంది. ఇది కొంచెం కల్నేత షేడ్ మిక్స్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది కట్టుకుంటే. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా అంతే. ఇదంతా కూడా మనకి ఇట్లా వస్తుంది, ఓకేనా. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అన్నీ కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ మీదనే వచ్చాయి, ఓకేనా. చాలా లైట్ వెయిట్ వస్తుంది, డే త్రూ క్యారీ చేయొచ్చు. సమ్మర్లో సూపర్గా ఉంటుందండి, చాలా క్లాస్గా ఉంటాయి పీసెస్. ఇది కూడా అంతే, ఇంకొక మంచి డిజైన్. ఇవన్నీ కూడా కడితే బాగుంటాయండి. చూస్తే ఇట్లా ఉంటాయి కానీ కట్టుకుంటే ఎంత క్లాస్గా ఉంటాయి. ఒకసారి మీరు టైప్ చేసి చూడండి ఈ ప్రింట్స్ ఎట్లా ఉంటాయి, యూట్యూబ్లో చూస్తే మీకే తెలుస్తుంది అనమాట. సో వీటి వాల్యూ కూడా మీకు అప్పుడు తెలుస్తుంది, మనం ఎంత మంచి శారీస్ని తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం అనేది. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్. ఇవన్నీ కూడా fifteen hundred two thousand worth product అనమాట. చాలా చాలా క్లాస్ పీసెస్ అనమాట. ఎస్పెషల్గా వర్కింగ్ ఉమెన్కి చాలా బాగుంటుంది. ఇది కల్నేత షేడ్ అండి, సింగిల్ కలర్ కాదు, ఇది డబల్ కలర్. భలే ఉంది శారీ. ఒక వన్ పర్సెంట్ మనకి డబల్ కలర్ కనిపిస్తుంది. ఈరోజు చాలా కలెక్షన్ ఉందండి. నేను ఒక ఎయిటీ శారీస్ చూపిస్తాను. ఒక్కటి కాకపోయినా ఒకటి పర్వాలేదు అనుకుంటే కనుక you are going to receive the best product. అన్ని రకాలు చూపిస్తాను నేను ఈరోజు. ఇది కూడా చాలా బాగుంది. దీని మీద బ్లాక్ పోచంపల్లి కానీ ఇక్కత్ బ్లౌజ్ కానీ వేస్తే ఒక రేంజ్లో ఉంటుంది శారీ. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ పెడుతున్నాను. నాకు చాలా చాలా నచ్చిందండి కలర్. ఇది పర్సనల్గా చాలా నచ్చిన కలర్, ఇందాక చూపించింది. అండ్ ఇది చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. So five ninety five shipping charges ఉన్నాయి. గోటాపట్టి వచ్చినాయి అన్నీ కూడా ఫైవ్ నైంటీ ఫైవ్ పెట్టుకున్నామండి. సో నెక్స్ట్ ఇంకొన్ని శారీస్ చూపించేస్తాను. సో ఇది ఒక శారీ ఫ్రెండ్స్. ఇందులోనే ఇంకొక పీస్ అండి, నేను ఇది పెట్టడం మర్చిపోయాను. ఇది కూడా మంచి మ్యాట్ కలర్. ఏ కలర్ అని అడగండి, ఇవన్నీ కూడా మ్యాట్ కలర్స్. మాకు కూడా తెలియదు, తెలియదు తెలియనట్టే చెప్తున్నాను. మరి మీకు కూడా ఓకే అంటే తీసుకోండి. కలర్ ఏంటి, డ్యామేజ్ ఎక్కడ ఉంటుంది, మేము మేడం వీడియోలో ఇట్లా చెప్పింది కదా అని మా స్టాఫ్ని అడుగుతున్నారంటే వాళ్ళకి ఏం డీటెయిల్స్ తెలియదు, ఆర్డర్ తీసుకోవడం తప్ప. సో ఫ్యాబ్రిక్ వినండి, నన్ను మాత్రమే నేనేం చెప్పానో వీడియోలో చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. వాళ్ళకి ఫ్యాబ్రిక్స్ తెలియదు పాపం, ఓన్లీ ఆర్డర్స్ మట్టుకే తీసుకుంటారు. మేడం మాకు కట్ వర్క్ ఫినిషింగ్లో కావాలి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి, శారీ కట్టుకుంటే సూపర్గా ఉండాలి, then of the saris అని చెప్తానండి. సో పైన కింద కూడా కట్ ఫినిషింగ్ వచ్చింది. మరి ఫ్యాబ్రిక్ ఏంటి? ఇది సిల్క్ మిక్స్ తస్సర్, వింటున్నారు కదా. ప్యూర్ తస్సర్ అని నేను చెప్పట్లేదు, సిల్క్ మిక్స్ తస్సర్. అట్లా అని ప్లఫీనెస్ వస్తుంది అంటే హెవీ ప్లఫీనెస్ ఏం రాదండి. సో ఐరన్ చేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి సిక్స్ టు సెవెన్ కలర్స్ ఉన్నాయండి. మీరు ఒకటే అనుకోవచ్చు, వీళ్ళకి ఎంత తక్కువకి వచ్చింది అనుకోవచ్చు. మాకు షిప్పింగ్లు జిఎస్టీలు అన్నీ కలుపుకుంటే ఫోర్ టెన్ ఫోర్ ఫిఫ్టీన్ రూపీస్కి వస్తే హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకొని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి బ్లౌజ్ ఎట్లుందో చూపిస్తానండి. ఇందాక చూపించిన కాంతా వర్క్ శారీస్కి ప్లెయిన్ బ్లౌజ్కి మనకి వర్క్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది కూడా హెవీగా ఉంది కదా, సో దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఉన్న కలర్ చార్ట్ పెట్టేస్తానండి.
సో కలర్ నెంబర్ టూ అనమాట. ఇది కూడా అంతే, English colour combination, light sandal shade అనుకోవచ్చు. ఇది సిల్క్ మిక్స్ తస్సర్ అని చెప్తున్నానండి నేను, ప్యూర్ తస్సర్ అని చెప్పట్లేదు. కట్ వర్క్ వచ్చాయి. నెక్స్ట్ ఇంకొకటి లైన్స్ డిజైన్తో వచ్చింది అనమాట. ఇది కూడా అంతే, ఇది ప్యూర్ తస్సర్ అండి. ఇగో ఇది కూడా ప్యూర్ తస్సర్, ఓకేనా. సిల్క్ మిక్స్ తస్సర్స్ ఏమో ఇగో ఇదొకటి కింద పెట్టినాయి. ఇది ప్యూర్, ఇది ప్యూర్, ఇది సిల్క్ మిక్స్ తస్సర్ అండి, పింక్ కలర్ కాంబినేషన్. ఇది ప్యూర్ తస్సర్ అండి, డిజైనర్ పీస్. ఇదంతా కూడా మనకి ఇట్లా చిన్నగా గ్లిటర్ వర్క్ వచ్చింది. ఇది కంప్లీట్గా డిజైనర్ పీస్, ప్యూర్ తస్సర్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీన్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇక్కడతో కట్ వర్క్స్ ఫినిష్ అండి. Lilac purple cut work finishing, pure tussar sari, five ninety five shipping charges ఉంటాయండి. సో చాలా బాగుంది పీస్. అండ్ ఇదంతా కూడా ఇంకొక లిలాక్ పర్పుల్లో ఇది కూడా ప్యూర్ తస్సర్ ఐటమ్ వస్తుంది. Triple five shipping charges. Unfinished ఉందండి, ఫినిషింగ్ చేయించుకోవాలి. ఎక్కడైనా చిన్నగా అన్ఫినిషింగ్ ఉంటే చేయించుకోండి శారీస్, ఎందుకంటే మంచి క్వాలిటీని తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. సో అస్సలు మిస్ అవ్వకుండా, సో నేను చెప్పింది విన్నాకనే తీసుకోండి, ప్రాబ్లం లేదు. సో హాఫ్ వైట్స్ సమ్మర్లో చాలా బాగుంటాయి. మాకు కాంతా కాంతా వర్క్లో మాకు కావాలి అని అనుకుంటే, బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అంటే ఇప్పుడు పెట్టే శారీస్ని మిస్ అవ్వద్దు. ఇదంతా కూడా మంచి క్వాలిటీ వస్తుందండి. గోటాపట్టి బార్డర్ వస్తుంది, కట్టుకుంటే ఒక నెక్స్ట్ లెవెల్ శారీస్. మనం ఎప్పుడు వైట్స్లో ఇస్తుంటాం, మీ అందరికీ ఐడియా ఉంది కదా, అదే ఫ్యాబ్రిక్ కాకపోతే దీని మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. సో ఇందులో ఉన్న పీసెస్ పెడుతున్నాను, మీకు ఏది కావాలంటే అది చూసి క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫోర్ నైంటీ ఫైవ్ షిప్పింగ్. సమ్మర్లో బేషుగ్గా కట్టుకోవచ్చు, ఆఫీస్ వేరు. అండ్ అబ్బా సూపర్ ఉంది పీస్ మాత్రం. ఇది ఇది డిజైనర్ పీస్ అనమాట, చాలా బాగా వచ్చింది పీస్. కలర్ కూడా బాగుంది, కొంచెం క్రీమీ టెక్స్చర్ ఉంది కలర్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, పికాక్ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. అన్ని డిజైన్స్ బాగున్నాయండి. నేను ఒకటే చెప్తున్నాను మేడం, వైట్స్ అయిపోయినాయి అంటే తొందరగానే అయిపోతాయి, ఎందుకంటే మనం ఇస్తున్న ప్రైస్ చాలా తక్కువ. విత్ బ్లౌజ్ ఇస్తున్నాను, బ్లౌజ్ లేకపోతే మా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. ఈ కలర్ కూడా బాగుంది. ఇవి చూస్తే నార్మల్గా ఉంటాయి, కడితే చాలా బాగుంటాయి. ఎక్స్క్లూజివ్గా ఉంది పీస్ అగైన్, చాలా చాలా బాగుంది. పెట్టిరా. ఇది కూడా అంతే. సో డిజైనర్ పీసెస్ మేడం అదే ఉంది అదే కావాలా అట్లా ఏం చేయలేను, ఇవే ఉన్నాయి, ఇవే పెట్టుకోవాలి ఆర్డర్. ఇంకా ఇది భలే క్యూట్గా ఉందండి. ఇందులో టాటైస్ నాకు చాలా నచ్చింది. Four fifty shipping, all animals, అది కూడా మనకి వర్క్తో వచ్చింది. దిస్ యానిమల్స్ అన్నీ కూడా ఇట్లా చక్కగా చూడడానికి ఐ ఫీస్ట్గా ఉంది, చాలా బాగుంది. Just four fifty shipping charges ఉంటాయి. ఇది కూడా అంతే అండి, చందేరి మెటీరియల్ మీదనే వస్తుంది. కాకపోతే బార్డర్ ఏంటంటే చాలా ట్రెడిషనల్ బార్డర్, ఓకేనా. చాలా చాలా ట్రెడిషనల్ బార్డర్ వస్తుంది. దానికి రేసింగ్ బార్డర్ ఒకటి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇవి మూడే మూడు కలర్లు ఉన్నాయి. ఇవే కావాలి అంటే నేనేం చేయలేను. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఇదంతా కూడా కాంతా వర్కే వస్తుంది. సో పెట్టేస్తున్నాను, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూసి క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎల్లో కలర్ కాంబినేషన్ ఒకటి, ఆ తర్వాత పెట్టే ఇది కూడా బాగుంది. సో త్రీ కలర్స్ ఉన్నాయి. Five one five shipping charges ఉంటాయి. సో వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్, సమ్మర్కి అద్రిపోతాయి సారీస్. మిక్స్డ్ తస్సర్ వింటున్నారు కదా, ఇది నేను ప్యూర్ తస్సర్ అని మీకు చెప్పట్లేదు, సిల్క్ మిక్స్ ఆఫ్ తస్సర్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, దాని మధ్యలో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి చిన్నగా, ఓకేనా. కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది. సో ఇందులో ఉన్న కలర్స్ పెట్టేస్తాను, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఐస్ బ్లూ కలర్, ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది బ్లూ కాదు, ice blue shade. So next English colour, onion pink అంటారు కదా, లైట్ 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 కలర్, చాలా బాగున్నాయి. చూడడానికి సింపుల్గా క్లాస్గా ఉన్నాయి. నాలుగే నాలుగు పీసులు ఉన్నాయండి, ఇంకా లేవు. ఏమైంది, అవి రెండు పెట్టలేదా? పెట్టేసేయండి. సో ఇందాక వర్క్లో నేను ఇంకొక టూ శారీస్ పెట్టడం మర్చిపోయానండి. ఇదొకటి ఉంది అండ్ ఇదొకటి బ్రిక్ రెడ్ కలర్, చాలా బాగున్నాయి కూడా. సో ఇవి two pieces five ninety five. ఇవి చందేరి అండి, ఇవి చందేరి మిక్స్లో వస్తుంది. అంటే ఖాదీ ఫ్యాబ్రిక్ ఐడియా ఉంది కదా మీకు, ఇవన్నీ కూడా ఖాదీ స్టైల్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఇవేమో silk mix of tussars. Please దయచేసి ప్రతి ఫ్యాబ్రిక్ విన్నాక మాత్రమే మాకు మెసేజ్ చేయండి. ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ కాకపోతే ఏమంటే ఇది చూడండి, ఇగో ఇట్లా ఉంటుంది. ఆర్గెన్జా అనే దానికన్నా ఇంకా కూడా హై ఎండ్ ఫ్యాబ్రిక్ అని చెప్తానమాట. ఆర్గెన్జా అంటే ఇట్లా మనకి పేపరీగా ఉండి ఇట్లా ఒక రకంగా ఒక ఏమంటారు ప్లఫీనెస్ వస్తుంది. ఈ శారీకి అట్లా రాదండి, చాలా బాగుంది. అండ్ దీనికి పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, కంప్లీట్గా హెవీగా ఉంటుంది. సో ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ అంతా కూడా హెవీగా ఉంటుంది. దీని మీద కలర్స్ ఉన్నాయండి అండ్ టాజిల్స్ కూడా ఉన్నాయి. శారీకి ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఈ వీడియోని ఎంతమంది వీలైతే అంతమంది మీ ఫ్రెండ్స్కి, డియర్ వన్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కనుక just subscribe to Aadhya Sarees Collections. ఇగో పళ్ళు ఇట్లా ఉంటుంది అనమాట. ఒకటి ఓపెన్ చేసుకున్నాము మేము, శారీ చూపించడానికి చెప్తున్నాను. ఇది sari pink colour combination and ఇది పళ్ళు కాన్సెప్ట్ వస్తుంది. నెక్స్ట్ వన్, సో ఇది ఒక డిఫరెంట్ పీస్ అనమాట. ఇది కూడా ఒక డిజైనర్ పీస్. ఇది ప్యూర్ తసర్ వస్తుందండి. అయితే ఇది కూడా అన్ఫినిష్డ్ ఉంది, you have to make it finished. చాలా బాగుంటుంది. ట్రిపుల్ ఫైవ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, కాకపోతే అన్ఫినిష్డ్. ఇదేంటంటే చాలా ట్రెడిషనల్గా ఉంది బార్డర్, ఇది ఫ్యాన్సీగా ఉంది, ఇది ట్రెడిషనల్గా ఉంది. సో ఇలా మిక్స్ కావాలంటే శారీని మిస్ అవ్వకండి. ఫ్రెండ్స్. శారీ అయితే చాలా బాగుంది. మిక్స్డ్ తస్సర్లో ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుందండి. సో దీనికి బ్లౌజ్ కూడా డిజైనర్ కాన్సెప్ట్ వస్తుంది, బార్డర్ కూడా అంతే, చాలా చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇది పీస్ నెంబర్ వన్. ఇందులో అన్ని కూడా పేస్టల్ కలర్స్ ఉంటాయండి, రెగ్యులర్ కలర్ ఏమి ఉండదు. ఇది కూడా అంతే పేస్టల్ కలర్లోనే వచ్చింది. ఇదే కావాలని కాదు, ఏ కలర్ అయినా పర్వాలేదంటే కనుక you are going to receive the best product I can say. And ఇందులో ఇంకొక డిజైన్ వచ్చిందండి, కలంకారీలో ఇంకొక డిజైన్ పెడుతున్నాను. సో ఇది ఫైవ్ ఎయిటీ ఫైవ్లోనే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది కూడా అంతే ఆనియన్ పింక్ షేడ్లో మంచి ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ వస్తుంది friends, five eighty five. Next one, ఇది కూడా అంతే ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లానే వస్తుంది, హెవీగా వస్తుంది work. Five eighty five shipping charges ఉంటాయి. ఇది మాత్రం క్రేజీగా ఉన్నది piece, English colour combination, full to class colour అనమాట. And six ninety five shipping charges ఉంటాయి.
చందేరి మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది. ఇదంతా కూడా sequence work, party wear piece అనమాట. ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా? So seven one five shipping charges ఉంటాయి. పళ్ళుకి టజల్స్ వస్తాయి. శారీ అంతా కూడా మధ్య మధ్యలో మీకు అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చాలా చాలా బాగుంటుంది పీస్ కట్టుకుంటే. సో నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా డిజైనర్ పీస్. ఇప్పుడు ఒక ఫైవ్ శారీస్ డిజైనర్స్ ఉన్నాయండి, ఇవి కూడా పెట్టేస్తున్నాను. ఇది కూడా అంతే, మనకి మిక్స్డ్ తసర్లోనే వస్తుంది, కానీ సాఫ్ట్ టెక్స్చర్. ఇదంతా కూడా ప్యూర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఈ డిజైన్ ఈజీగా మార్కెట్లో సిక్స్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ ఉంటుంది. అంత మంచి ప్రోడక్ట్ వాల్యూ ఉన్న ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. Seven one five shipping charges ఉంటాయి. నెక్స్ట్ వన్, సో ఇది కూడా అంతే ఫ్రెండ్స్, ప్యూర్ తస్సర్ ఐటమ్ వస్తుంది. చాలా light weight fabric, six seventy five shipping charges ఉంటాయి. ఇట్లా వస్తుంది వర్క్ కాన్సెప్ట్ అనేది, చాలా చాలా బాగుంది. ఇప్పుడు పెడుతున్న పీస్ కంప్లీట్ కంప్లీట్గా డిజైనర్ పీస్ అనమాట. ఈ ప్రైస్కి అసలు ఎక్కడైనా వస్తే నాకు ఇన్ఫార్మ్ చేయండి, I will give it in a free of cost. అంత బాగుంది. ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది. సారీ, పైన కింద కూడా మనకి కాంతా వర్క్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఏమంటే కచ్ వర్క్ అనేది అంటారు. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి, ఓకేనా? సెవెన్ వన్ ఫైవ్లో టూ కలర్స్ ఉన్నాయి. ఇది మాత్రం మనకి జూట్ మిక్స్. ఈ రెండు శారీస్ జూట్స్ అండి, ఓకేనా? ఏమంటారంటే ఇవి అంతే జూట్ మిక్స్ ఫ్యాబ్రిక్స్ అనమాట. చాలా బాగుంటాయి. ఫ్లోరల్స్ వచ్చాయన్నమాట. శారీస్లో ఏంటో చెప్తాను, ఎందుకు తక్కువ ప్రైస్ పెట్టానో కూడా చెప్తాను. ఈ కింద కొంచెము నాకు అంటే మాసిపోయినట్టు అనిపించిందండి. మనకి బెయిల్లో వస్తాయి కాబట్టి ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తున్నాను. అసలు ఇంత హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ నేను అంత తక్కువ పెట్టకూడదు, కానీ నేను అందుకే ఒక్క రీజన్ మీదనే పెట్టానండి, అంతకుమించి ఏమీ లేదు. ఇది కూడా సిల్క్ మిక్స్ తస్సర్ వస్తుంది, ప్యూర్ ఐటమే. ఇదంతా all over heavy embroidery work ఉంది, కాకపోతే కింద కొంచెం మాసిపోయినట్టు అనిపించింది నా వరకు, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను. ఇంకో ఇక్కడ అంతకుమించి ఏం లేదండి, అంతకుమించి ప్రోడక్ట్ని తక్కువ చేయడానికి లేదు. ఫోర్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫైవ్లో ప్రోడక్ట్ ఇంపాసిబుల్. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది ప్యూర్గా. సో ఈరోజు నేను చెప్పినట్టు పెద్ద సేలే. యాక్చువల్గా ఇది ఈ రోజు రిలీజ్ అవుతుందో ఇది ఎప్పుడు అవుతుందో తెలీదు. నేనైతే హోలీ రోజు షూట్ చేస్తున్నాను, అందుకే మీకు ఒక విషెస్ అయితే ఇన్ఫామ్ చేశాను. నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇది కూడా సిల్క్ మిక్స్ ఆఫ్ తసరే వస్తుంది, ప్యూర్ అయితే కాదు. ఇదంతా కూడా all over heavy embroidery work ఉంది. ఇంకొక ఫైవ్ సిక్స్ శారీస్ చూపించి మనం టాటా బై బై చెప్పుకుందాం. సో ఇవన్నీ స్క్రీన్ షాట్స్ తీస్తున్నారని అనుకుంటున్నాను. I hope ఈ వీడియోని చాలా మందికి షేర్ చేస్తే మంచి వర్త్ శారీస్ని రిసీవ్ అవుతారండి. ప్యూర్ అంటే ప్యూర్ క్వాలిటీ, టెంపుల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. స్వరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది, మ్యాంగో డిజైన్ వచ్చింది ఫ్రెండ్స్. కడితే కూడా అంతే క్లాస్గా ఉంటుంది పీస్. అండ్ ఇది వచ్చేటప్పటికి అగైన్ బ్యూటిఫుల్ శారీ, పిస్తా green colour combination, six ninety five shipping charges ఉంటాయి. ప్యూర్ చందేరి ఐటమ్, ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇది డైలీ వేర్కి కానీ చాలా బాగుంటుందండి. మీకు అందరికీ తెలిసిన లెనిన్ ప్రోడక్టే, కాకపోతే మంచి ఖాదీ స్టైల్ ఆఫ్ లెనిన్ అని చెప్తాను నేను. యాజ్ యూజువల్గా మంచి రేజింగ్ బార్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది శారీస్లో.
ఇది మాత్రం కొంచెం డిఫరెంట్ డిజైనర్ పీస్ అని చెప్తాను. టెం రేజింగ్ బార్డర్స్. ఇది సిల్క్ మిక్స్ ఆఫ్ తసర్ అండి, ప్యూర్ కాదు. నేను అన్ని ప్రోడక్ట్ చాలా క్లియర్గా చెప్తున్నాను. సిల్వర్ అండ్ గోల్డ్ వీవ్ వచ్చింది. సో ఇలా ఉంటుంది ప్రోడక్ట్, కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. Five seventy five. And one last piece for today, one classic piece. ఇది కొంచెం బరువు ఉంది, బరువు ఉన్నది, మరి మీరు ఓకే అంటేనే తీసుకోండి. Little weight is there. ఇది కూడా మనకి సిల్క్ మిక్స్లోనే వచ్చింది ఫ్యాబ్రిక్, ప్యూర్ తసరేం కాదు, మిక్స్డే. ఇది కొంచెం రఫ్గా ఉంది చీర. రఫ్నెస్ ఇష్టపడే వాళ్ళు దయచేసి తీసుకోవద్దు, తీసుకొని పాప మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. సో ఇది నా ఇంటెన్షన్ అండ్ ఇది మన వీడియో. ఓకేనా? నచ్చిందా? నచ్చితే ఒక్క వాల్యుబుల్ కమెంట్ని పోస్ట్ చేయండి అండ్ ఒక చిన్న లైక్ని ఇవ్వండి, so that it will reach to more people. And ఒక మంచి ప్రోడక్ట్ని మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you so much for watching. Have a great day. Tata, bye bye.